ఆయనే అడగమన్నాడు ఇప్పుడు ఆ క్వశ్చన్స్ మళ్ళీ రాసుకోలేదు.
ఒక 1 మినిట్ అండి, మీకు కంప్లైంట్ ఏంటో క్లారిటీగా ఇస్తాం. కంప్లైంట్ ఇంతవరకు ఎవరికి తెలియదు కదా, మీకు కంప్లైంట్ తెలిస్తే క్లారిటీ వస్తుంది. ప్రొడ్యూసర్స్గా ఎవరైతే ఈ సినిమాకి ఉన్నారో అసలు వీళ్ళు ఎలా ఎంట్రీ అయ్యారో మనం చూడాలి. వీళ్ళు ఎలా ఎంట్రీ అయ్యారంటే కో ప్రొడ్యూసర్ గారు అండ్ విక్టిమ్ ఒక సాంగ్ చేయాలి అని, వాళ్ళ స్టేటస్ ఏంటో మీకు ఆల్రెడీ తెలుసు. వాళ్ళు శ్రీ పిక్చర్స్ అనేటువంటి బ్యానర్తో ఇంతకుముందు కొన్ని చిన్న చిత్రాలు కానీ సాంగ్స్ కానీ లేదా షార్ట్ ఫిల్మ్స్ కానీ ఇలాంటివి తీసున్నారు. అండ్ విక్టిమ్ ఎవరైతే ఉన్నారో 2014 నుంచే తన యాక్టింగ్ ఫీల్డ్లో ఉన్నారు. అండ్ బొంబాయిలో కూడా కొన్ని సీరియల్స్ చేశారు, ఇప్పటికీ అవి మనకు వస్తూనే ఉంటాయి. అండ్ బిగ్ బాస్ సెలబ్రిటీ. ఈ శ్రీ పిక్చర్స్ని 2019లో ఎస్టాబ్లిష్ చేశారు. ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత ఒక సాంగ్ తీద్దాం. ఇప్పుడు హర్ష సాయి అనే వ్యక్తి ఇండియాలోనే నెంబర్ 1 youtuber ఉన్నాడు అనేది మనందరికీ తెలిసిన విషయమే. సో ఒక సాంగ్ తీద్దామనే ఉద్దేశంతో ఒక మీడియాలో ఉన్నటువంటి ఒక యాంకర్ ద్వారా వెళ్ళి కలవటం జరిగింది. కలిసిన సందర్భంలో ఈ హర్షసాయి అనేటువంటి వ్యక్తి ఒక 2-3 సిట్టింగ్స్ ఐటీసీ కోహినూర్స్లో ఇలా అయిపోయిన తర్వాత వీళ్ళ ఫినాన్షియల్ బ్యాక్గ్రౌండ్ని వెరిఫై చేసుకోవడం జరిగింది. నా దగ్గర ఒక స్టోరీ లైన్ ఉంది, ఈ స్టోరీ లైన్తో మనం సినిమా తీస్తే మీరు ప్రొడ్యూసర్స్గా ఉండి, నేను డైరెక్టర్గా ఉండి, నేను హీరోగా ఉండి, అండ్ విక్టిమ్ ఎవరైతే ఉన్నారో తను ప్రొడ్యూసర్గా అండ్ హీరోయిన్గా ఉంటే ఇది చాలా పెద్ద సక్సెస్ అవుతుంది అని తన డెబ్యూ మూవీని శ్రీ పిక్చర్స్ ద్వారా తీయాలనే ఉద్దేశంతో అతను వచ్చాడు. సో మనం ఒక అతని క్యారెక్టర్ అనాలిసిస్ మనం చేసుకుంటే ఒక పేదవాడికి ఒక బార్బర్ని మిలీనియర్ చేయాలి అంటే అతని వీడియోస్ మీరు చూసుంటారు, ఎంత బ్యాక్గ్రౌండ్ వెరిఫై చేసుకుంటాడండి. వాళ్ళ టీంని పంపించి అతని ఫినాన్షియల్గా అతను ఏంటి, నిజంగా పేదవాడా కాదా, ఇన్ని వెరిఫికేషన్స్ చేసుకుంటాడు.
సార్, అతని వీడియోలు మీరు చూసారా?
ఎస్, చూశానండి.
ఒక్క వీడియోలో అన్న డీటెయిల్స్ ఉన్నాయా? ఏ ఊరు, ఏంటి, బాధితుడి పేర్లు ఏమైనా ఉన్నాయా?
ఏ ఊరండి?
ఆ వీడియోలో బాధితులు ఎవరు, వాళ్ళ ఊరేది, వాళ్ళ పేరు ఏది, ఏమైనా ఉన్నాయా?
బార్బర్ని మిలీనియర్ చేసే వీడియో మీరు చూసారా?
బార్బర్ మిలియనర్ చేసి ఆ బార్బర్ పేరేంటి, ఊరేంటి, డీటెయిల్స్ ఏంటో ఉండాలి కదా. ఒక వీడియోలో కూడా
అది మీరు క్వశ్చన్ చేయాలి హర్షసాయిని.
యాక్చువల్గా లాయర్గా మీరు క్వశ్చన్ చేయాలి.
హర్షసాయిని మీరు క్వశ్చన్ చేయాలి సార్. అది హర్షసాయిని మీరు క్వశ్చన్ చేయాలి. నేను చెప్తున్నా, ఇంత బ్యాక్గ్రౌండ్ అతను వెరిఫై చేసుకుంటాడు. ఒకరికి 5 లక్షలు దానం చేయాలంటే అతను చేసుకుంటాడు, చేసుకున్నాడు కాబట్టి అలాగే తన ఫస్ట్ డెబ్యూ మూవీకి వీళ్ళ దగ్గర ఫినాన్షియల్ క్రెడిబిలిటీ ఉందా లేదా అని వెరిఫై చేసుకున్నాడు. ఫస్ట్ నేను చెప్పనివ్వండి. వెరిఫై చేసుకున్న తర్వాత మాత్రమే తను ఆ సినిమాలోకి ఎంటర్ అవడం జరిగింది. అండ్ నాకు అకామిడేషన్ ప్రొవైడ్ చేయండి అని జరిగింది. ఆ అకామిడేషన్ ప్రొవైడ్ చేసే టైంలో ఈ నార్సింగిలోని ఒక విల్లాలో వీళ్ళు అకామిడేషన్ ప్రొవైడ్ చేశారు. ఆ విల్లాకి విక్టిమ్ ని ఇంకా షూట్ స్టార్ట్ అవ్వలేదు, స్క్రిప్ట్ అతని దగ్గర ఓన్లీ లైన్ మాత్రమే ఉంది. ఇప్పుడు స్క్రిప్ట్ డిస్కషన్స్ ఎలా జరుగుతాయో మీకు తెలుసు. సో విక్టిమ్ ని రమ్మని చెప్పడం, అక్కడికి వచ్చిన తర్వాత విక్టిమ్ తో పాటు అతను ఆల్కహాల్ కానీ ఇలాంటి డ్రింక్స్ అన్కాన్షియస్ తను కొన్ని మనం నోటితో చెప్పలేనటువంటి, అంటే కొన్ని నగ్న చిత్రాలు తన అన్కాన్షియస్ స్టేజ్లో తీసి తన కెమెరాలో బంధించడం, తన కెమెరాలో ఉంచడం, ఆ తర్వాత తన మీద లైంగిక దాడి లాంటివి ఇలాంటివి చేయడం, తర్వాత అవి చూపిస్తూ బ్లాక్మెయిల్ చేయడం. వాళ్ళ ఫాదర్ ఎప్పుడైతే తను లీగల్గా కంప్లైంట్ ఇవ్వాలి, డిఫెండ్ చేయాలి అనుకుందో, అల్టిమేట్ స్టేజ్లో ఇంకా ఈ వివాదాన్ని సద్దుమణచాలి అనే ఉద్దేశంతో వాళ్ళ నాన్నగారితో మాట్లాడించి ఎలా అయినా సరే ఈ వివాదాన్ని ఇక్కడ సద్దుమర్చాలనే ఉద్దేశంతో వాళ్ళ నాన్నగారు ఒక ఫాల్స్ ప్రామిస్, మీరు సెలబ్రిటీ, తను సెలబ్రిటీ, మీరు ప్రొడ్యూసర్గా ఉన్నారు, ఈ సినిమా సక్సెస్ అవుతుంది, మీకు పెళ్లి చేస్తాను అనేటువంటి ప్రపోజల్ పెట్టడం, ఆ పెళ్లి అనే మాటతో నమ్మించి, ప్రేమ అనే మాటతో నమ్మించి సినిమాని ఇంత దూరం తీసుకొని రావడం, దాన్ని ఎలా షూట్ చేశారు, బ్లూ మ్యాట్ కూడా యూజ్ చేయకుండా ఎలా షూట్ చేశారు అనేది మీరు ఆల్రెడీ చూశారు. టీజర్ ఎంత గ్రాండ్ గా రిలీజ్ అయిందో కూడా మీరు చూశారు. ఇప్పుడు ప్రొడ్యూసర్ రైట్స్ ఎవరి దగ్గర ఉంటాయండి? స్టోరీకి సంబంధించినవి రైట్స్ అన్ని ఎవరి దగ్గర ఉంటాయి? ప్రొడ్యూసర్ దగ్గర ఉన్నాయి. ఆ సినిమాకి అది రిలీజ్ అయితే 10 మిలియన్ వ్యూస్ వరకు, 12 మిలియన్ వ్యూస్ వరకు వెళ్ళటం మనం చూసాం ఆల్రెడీ. నెట్ఫ్లిక్స్ కూడా వీళ్ళని అప్రోచ్ అయినట్టు మనకు తెలుస్తుంది. ఈ సినిమా 100 కోట్లు వెళ్తుంది, 200 కోట్లు వెళ్తుంది అని అతను చెప్పిన ఆడియోస్ని పోలీసు వారికి సబ్మిట్ చేయడం కూడా జరిగింది. అతనికి ఆ నమ్మకం ఉంది కాబట్టి, ఆ లాభం ఏదో వస్తే ప్రొడ్యూసర్కి వస్తుంది, నేను చేస్తే నాకేంటి అనుకున్నాడు కాబట్టి, నాకు కేవలం రెమ్యూనరేషన్ వస్తుంది అనుకున్నారు కాబట్టి విక్టిమ్ని మళ్ళీ హెరాస్ చేయడం మొదలు పెట్టాడు. నాకు కాపీ రైట్స్ ఇవ్వండి. ఈ సినిమాలో తన ఒక్కళ్ళదే ఇన్వెస్ట్మెంట్ కాదు, ఇంకా ఇన్వెస్టర్స్ కూడా ఉన్నారు. ఇప్పుడు బాలాగారు ఉన్నారు, ఇంకా ఒక సినిమాకి బిహైండ్ చాలా మంది ఉంటారు వర్క్ చేసేవాళ్ళు, తన ఓన్ డెసిషన్ కాదు. ఇప్పుడు ఆ కాపీ రైట్స్ కోసం మళ్ళీ తను బ్లాక్మెయిల్ చేయటం, సొసైటీలో కొంతమంది సెలబ్రిటీస్ని ఈ సంవత్సర కాలంలో ఏ ఇంటిమెసీ లేకుండా, ఎలాంటి ఇది లేకుండా తనకు అనుకూలంగా తను ఏ క్రైమ్ అయితే చేశాడో తనకు కావాల్సినట్టుగా తినని డిఫేమ్ చేయడం కోసం, విక్టిమ్ని డిఫేమ్ చేయడం కోసం కొన్ని ఫ్యాబ్రికేటెడ్, కొన్ని ఎడిటెడ్, కొన్ని స్క్రిప్టెడ్ ఆడియోస్ అన్ని పెట్టుకోవడం, కొంతమంది సెలబ్రిటీస్ని, కొంతమంది యూట్యూబర్స్ని ఐటీసీకి పిలిపించుకొని పర్టికులర్గా మోర్ దెన్ 100 మెంబర్స్కి పిలిపించాడు. పిలిపించి వాళ్ళకి వినిపించడం, వీళ్ళని డిఫేమ్ చేయండి, వీళ్ళకి వచ్చే ఫైనాన్షియల్ ఫండింగ్ రాకుండా చేయండి, వీళ్ళని సర్వనాశనం చేయండి అని కంకణం కట్టుకోవడం, ఇవన్నీ చేశాడు. ఇది కంప్లైంట్లో మెన్షన్ చేశారు. ఇది దీన్ని మిస్లీడ్ చేయడం కోసం, మీడియా సంస్థలకి మిస్లీడ్ చేయడం కోసం 2 కోట్ల కోసం ఫైల్ చేసిన అటువంటి బాధితురాలు 2 కోట్లు మోసం చేశాడు అని అంటూ ఎక్కడ కంప్లైంట్లు లేదండి. అసలు జరిగిన విషయం ఇది. దీని తర్వాత అతని ట్రాప్లోకి మీడియా సంస్థలను వాడుకుంటున్నాడు. లీడ్ అతనే ఇస్తాడు ఇన్ఫర్మేషన్, మీకే మిమ్మల్ని మిస్లీడ్ చేయడానికి కూడా యూజ్ చేస్తూ ఉన్నాడు. ఇది అసలే.
నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది.